హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన weather report, AP weather report అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తీవ్ర తుఫాన్ అయితే గనక ఏపీ వైపుగా వచ్చేస్తుంది. ఏపీలోనే ఈ తుఫాన్ అయితే తీరం దాటనుంది. ఎక్కడ ఏ ప్రాంతంలో తీరం దాటనుంది, ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది, ఏం అలర్ట్లు జారీ చేశారు, అన్ని విషయాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మిగిలిన వారు కూడా ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అది తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ ప్రెస్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారింది. ఆ తర్వాత ఇప్పుడు మోంథా తుఫానుగా అయితే గనక మారుతున్న ఈ నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ తుఫాను ప్రభావం అయితే రేపటి ఉదయం నుంచి కూడా ఈ తుఫాను ప్రభావం అయితే కనిపించబోతోందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఈ యొక్క తుఫాను మన ఉభయ గోదావరి జిల్లాలో అయినటువంటి ఒక ప్రాంతంలోనే తీరమైతే దాటబోతోందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏ ప్రాంతంలో ఈ యొక్క తుఫాన్ తీరాన్ని తాకుతుంది ఏంటి అని వివరాలు చూసినట్లయితే మరొక 3 రోజుల్లో అంటే ఈ నెల 28వ తేదీనైతే గనక కాకినాడ సమీపంలో ఈ తీరాన్ని అయితే తాకుతుంది మోంథా తుఫాన్ అని చెప్పేసి భారత వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేశారు. అధికారులందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండి అవసరమైన అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ జిల్లా కలెక్టర్లతో సహా ఇతర అధికారులందరినీ కూడా ఆదేశించారు. తుఫాను ముందస్తు సన్నాహక చర్యలపై ఆయన అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి తుఫాన్ తీవ్ర తుఫానుగా మారి అక్టోబర్ 28వ తేదీ మంగళవారం సాయంత్రం లేదా రాత్రి సమయంలో అయితే కనుక కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉంది. తీవ్ర తుఫాను ప్రభావంతో రానున్న 4 నుంచి 5 రోజులు ఏపీలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. తుఫాను నేపథ్యంలో ఏపీకి రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరోవైపు స్కూళ్లకు చాలా ప్రాంతాల్లో సెలవులు ఇవ్వబోతున్నారు. ఎక్కడ ఏంటి వివరాలు కూడా చూద్దాం. మరోవైపు ఈ యొక్క తుఫాను ప్రభావం అయితే రేపటి నుంచి అంటే అక్టోబర్ 26వ తారీఖు నుంచి 29వ తేదీ వరకు కూడా దీని యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. తుఫాను ప్రభావంతో అక్టోబర్ 27, 28 తేదీల్లో ఏపీలోని అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బాపట్ల, ప్రకాశం, కడప, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో 20 సెంటీమీటర్ల పైన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఇంకా నంద్యాల, చిత్తూరు, పల్నాడు, గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి అలాగే కోనసీమ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక ఈ యొక్క మోంథా తుఫాను యొక్క ప్రభావంతో ఇది కాకినాడలో తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేసింది. కాబట్టి ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో అయితే కనుక కాకినాడ అలాగే ఉభయ గోదావరి జిల్లాలు, ఏలూరు, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశంలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి 2 రోజుల పాటు స్కూళ్ళకి అయితే కనుక సెలవులు ఇవ్వండి అని అధికారులను అయితే ఆదేశించారు. అది ఏంటంటే 28, 29 అక్టోబర్ 28, 29 2 రోజుల్లో కూడా, అంటే అది తీరాన్ని తాకేది 28 సాయంత్రం అయితే కనుక తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఆ తర్వాత రోజు కూడా దాని ప్రభావం అయితే ఉంటుంది కాబట్టి 28వ తేదీ అలాగే 29వ తేదీ యొక్క సెలవులు అయితే కనుక ప్రకటించమని చెప్తూ ఉన్నారు. ఎక్కడైతే దీని ప్రభావం అత్యధికంగా ఉంటుందనుకుంటున్నారో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా సెలవు అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు. స్కూళ్లకు, కాలేజీలకు, అలాగే మిగిలిన కొన్ని అంగన్వాడీ లాంటి అన్ని సెంటర్స్కి కూడా సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. ఇది మ్యాక్సిమం ఈ తీరం దాటే అవకాశం ఏంటంటే మంగళవారం నాడు ఆ 28వ తారీఖు మంగళవారం నాడు రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య లేదా కాకినాడ సమీపంలో ఈ యొక్క డైరెక్షన్స్ అయితే మారుతూ ఉంటాయి కాబట్టి తుఫాను దిశ ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా చేంజ్ అవుతూ వస్తుంది కాబట్టి మ్యాక్సిమం అంచనా వేస్తున్న తీర ప్రాంతాలు అయితే కనుక మచిలీపట్నం నుంచి కళింగపట్నం మధ్యలో కానీ లేదా కాకినాడ సమీపంలో కానీ ఈ మూడు ప్రాంతాల్లోనే తీరం దాటే అవకాశం ఉంది ప్రస్తుతం దిశ బట్టి చూసినట్టయితే కనుక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ అయితే వెల్లడించారు. సో తీరం దాటే సమయంలో బలమైన ఎదురుగాలు వేస్తాయి కాబట్టి ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ హోర్డింగులు, శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్ళు కానీ ఇలాంటి ప్రాంతాల్లో వాగులు వంకలు దాటడం, ఏదైనా ఈ వర్షాలు ఎక్కువగా ఉన్న సమయంలో ప్రయాణాలు చేయడం అయితే కనుక పెట్టుకోవద్దని చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రజెంట్ అప్డేట్ అయితే కనుక రానున్న 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా మచిలీపట్నం, కళింగపట్నం మధ్యలో కానీ లేదంటే కాకినాడ సమీపంలో కానీ ఈ తుఫాన్ అయితే తీరాన్ని తాకబోతోంది. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే తెలియజేస్తాను. చాలా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.